మాట ఇస్తే ఆ మాట కోసం చచ్చిపోతాడండి సార్. ఏదైనా ఇప్పటివరకు ఏదైనా
మొదటి వారికి మాటిస్తే అది చేస్తే జనసేన బలపడుతుంది, జనసేన బలపడితే తెలుగుదేశానికి నష్టం. ఆ ఈమెయిల్ అంశాలు ఆయన కనుక ప్రజల మధ్యలోకి తీసుకెళ్తే తెలుగుదేశం పార్టీ బలహీనపడేది, ఆయన బలపడేవాడు.
అవును.
ఇది వాళ్ళిద్దరు కూడా వలుకుని చేసే ఒక కుట్రపూరితమైన రాజకీయం. ఇది పవన్ కళ్యాణ్కి బుర్రుందా లేదా, బుర్రలో గుజ్జుందా లేదా అనేది అబద్ధం, అబద్ధం, అబద్ధం. జగన్మోహన్ రెడ్డి కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు, అది ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరుగుతుంది. అనంతబాబుకి వాళ్ళ డ్రైవర్కి మధ్యలో ఏమన్నా గొడవ వస్తే తను ఆయనకి ప్రతి అవకాశం వచ్చింది ఉరికమ్మం నుంచి తప్పించుకోవడానికి. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎంత తెలివి తక్కువ, చేతగాని చవట సన్నాసి దద్దమ్మో మనం అర్థం చేసుకోవాలి.
కనీసం వారించాలి కదా సార్, అలా వద్దు, అవి చెప్పొద్దు అని చెప్పి అన్నారు కదా.
కొద్దిగా కొద్దిగా విచక్షణ ఉన్న ఎవడైనా సరే ఇచ్చి ఈడ రాజకీయ నాయకుడు అనుకుంటారు. అది కేవలం చంద్రబాబు నాయుడు ఇంటి నుంచి పవన్ కళ్యాణ్ ఇంటికి కనెక్ట్ అవుతుంది. బతికి ఉంటే పవన్ కళ్యాణ్ లాగి గోబెమ్మట ఒకటి కొడతారు. నువ్వు ఓడిపోయినా సీఎంఏ బ్రో, సకసకస చెయ్యి కోసుకుని ఆ వచ్చిన రక్తంతో పవన్ కళ్యాణ్కి తిలకం దిద్దుతాడు.
యాత్ర సినిమాకి పవన్ కళ్యాణ్కి సంబంధమే లేదు.
వాళ్ళు కూడా మైమర్చిపోయి పాటలు పాడుతూ ఉంటారు. నువ్వు బుద్ధి జ్ఞానం ఉందా, జనాలు ఊస్తారా బాబు.
ఉండాలి కదా.
బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి. అది బయటికి చెప్పేది. కానీ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పంజాబ్ విసురుతాడు.
చాలా ముందు సూపు ఉందండి
చాలామంది చూపున్నాయి. యా బాబు పవన్ కళ్యాణ్, అందుకనే నిన్ను చేతగాని చవట సన్నాసి దద్దమ్మ అంటారు.
చూస్తే పవన్ కళ్యాణ్ కూడాను ఇంతకు ముందేమైనా భార్య భర్తలను ఏమైనా విడదీశాడా? మరి ఆయనకి ఎందుకు అలా జరుగుతుంది?
ఇప్పుడు ఆమె కూడా కలిసి ఉంటే కానీ మనకి కనపడట్లేదు, అడప దడప తప్ప. నువ్వు ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ వద్దనుకుని వేరే జనసేన పెట్టుకున్నావో ఆమె కూడా వైసీపీ వద్దనుకుని ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చదువుకోరా బాబు.
జ్ఞానం ఉన్న వాళ్ళకైతే పాదాలకు శిరస్సు వంచుతాను.
చంద్రబాబు నాయుడు నాదెండ్ల మనోహర్ తప్ప ఎవరికి జ్ఞానం లేదు. ఈ దరిద్రాన్ని జనసేన పార్టీ నుంచి బయటికి తరిమేయాలంటే వీడిని ఓడించాలి.
ఎలా సార్?
కాబట్టి రాజకీయంగా సమాధి చేయాలంటే ఇదే ఏకైక అవకాశం. ఓడించేది ఎవరయ్యా అంటే జన సైనికులే ఓడిస్తారు. లేకపోతే మళ్ళీ ఓడిపోయినా ఆశ్చర్యం లేదు.
లేదు
పోలవరం ప్రాజెక్ట్ కోసం పట్టుకున్నావా, కడప ఉక్కు కర్మాగారం కోసం పట్టుకున్నావా, వెనుకబడిన జిల్లాలకు నిధుల కోసం పట్టుకున్నావా, రైల్వే జోన్ కోసం పట్టుకున్నావా, ఓడరేవుల కోసం పట్టుకున్నావా, లేకపోతే విశాఖ ఉక్కు కర్మాగారం తరలించకూడదు అమ్మకూడదు అని చెప్పి పట్టుకున్నావా?
లేదు.
తెనాలిలో నాదెండ్ల మనోహర్ ఓడిపోతున్నాడు. జనసేన ఓడిపోయిపోయే మొట్టమొదటి సీటు నాదెండ్ల మనోహర్ తెనాలి. అక్కడ నాదెండ్ల మనోహర్ని ఓడించేది ఎవరయ్యా అంటే జన సైనికులే ఓడిస్తారు. ఈ దరిద్రాన్ని జనసేన పార్టీ నుంచి బయటికి తరిమేయాలంటే వీడిని ఓడించాలి.
ఎలా సార్?
కాబట్టి జనసేన ఓటర్లు ఎవడు
ఓకే.
నాదెండ్ల మనోహర్ ఓటేరు. మీరు చూడండి, ఘోరంగా ఓడిపోతాడు, డిపాజిట్ రాకుండా ఓడిపోతాడు నాదెండ్ల మనోహర్.
అవును. పార్టీ మొత్తం పార్టీని మొత్తాన్ని కూడా చేస్తున్నారు. ఓకే.
ఆలపాటి రాజా గారి ఓటర్లు కూడా వైసీపీకి వేస్తారు.
హ్మ్.
నాదెండ్ల మనోహర్ని ఇక్కడి నుంచి రాజకీయంగా సమాధి చేయాలంటే ఇదే ఏకైక అవకాశం.
హ్మ్. తప్పించడానికి. హ్మ్.
ఎందుకంటే చాలా అవమానించాడు ఆల ఆలపాటి రాజాని.
అవును.
సో ఆలపాటి రాజా ఓటర్లు, జనసేన ఓటర్లు ఇద్దరూ కలిసి మిగతా ఎక్కడైనా సరే ఓటు వేస్తారో లేదో తెలియదు, కానీ ఇక్కడ ఇద్దరు కలిసి జనసేన అభ్యర్థిని ఓడిస్తారు పక్కా.
హ్మ్. ఆహా! అంటే ఇప్పటి వరకు అండ్ చంద్రబాబు నాయుడు మీద ఈయనకి స్వతహాగా అభిమానం ఉందా? లేదంటే నాదెండ్ల మనోహర్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా?
చంద్రబాబు నాయుడు అసలు పార్టీ పెట్టించిందే చంద్రబాబు నాయుడు, ఈయన బినామీ. సో ఈయనకి ఏం మాట్లాడాలో ఏం మా మాట్లాడకూడదో తెలియదు కాబట్టి ఆయనని నాదెండ్ల మనోహర్ కూడా పార్టీలో చేర్పించాడు.
హ్మ్.
ఆయనకి ఆ మాట సాయం కానీ లేకపోతే ఏం చేయాలి ఏంటి అనేది కొద్దిగా అందిస్తూ ఉంటారు తప్ప పార్టీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కానీ కాదు.
ఓకే. ఓకే. ఇప్పుడు భీమవరంలో మళ్ళీ పోటీ చేస్తారనే టాకు నిన్నటి నుంచి ఆయన అంటున్నారు. భీమవరంలో చేసే అవకాశం ఉందా సార్?
ఇంకా వేరేదేముంది, భీమవరంలో పోటీ చేస్తాడు. పోటీ చేస్తే నాకు తెలిసి ఈసారి బహుశా మార్జినల్గా గట్టెక్కొచ్చు, లేకపోతే మళ్ళీ ఓడిపోయినా ఆశ్చర్యం లేదు.
హ్మ్. హ్మ్.
సో ముఖ్యమంత్రి ఆహా మీరు సీఎం పదవి ఇస్తా అంటే గట్టెక్కుతాడు, సీఎం పదవి ఇవ్వనంటే కాపుల్లోనే చాలామంది ఓటేరు.
గట్టెక్కే ఛాన్సెస్ ఉన్నాయంటారా? హ్మ్. మరి సీఎం పదవి ఇస్తానని అంటే తెలుగుదేశం వాళ్ళు ముందు చీకొడతారు కదా సార్ చంద్రబాబు నాయుడు.
అవును అవును అదే చెప్తున్నా కదా. ఎంత అంటే రాజకీయంగా ఎంత చాతగానే చావట సన్నాసి దద్దమ్మ అని ఎందుకన్నానంటే ఏమీ తెలియదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మూడు వందల సీట్లు గెలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో పోయినసారి zero point eight three percent vote వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ప్రజలకి బీజేపీ మీద కోపం ఉంది, ఆవేశం ఉంది, ఆవేదన ఉంది, ఆగ్రహం ఉంది. ఇటువంటి పార్టీతో ఎవడైనా పొత్తు పెట్టుకుంటాడా? రాజకీయంగా కనీస పరిజ్ఞానం ఉన్నాడు ఎవడో అటువంటి పార్టీతో పొత్తు పెట్టుకోడు.
అవును.
ప్రజలు వెలివేసిన పార్టీ అది.
అవును.
అటువంటి పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? మూడు రాజధానుల ప్రకటన రద్దు చేయించడం కోసం. మూడు రాజధానుల ప్రకటన ఎవరి కోసం కావాలి?
హుహు.
చంద్రబాబు నాయుడికి కావాలి. సో ఏం చేసినా కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇప్పుడు మోడీ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులు పట్టుకొని బతిమలాడాను, చివాట్లు తిన్నాను,
చంద్రబాబు నాయుడు ప్రయోజనాలు అందులో ఉంటాయి. మొత్తం చాలా చివాట్లు తిన్నాను, ఎంతలా దిగజారిపోయానో నాకే తెలీదు.
నాకే తెలియదు అంటున్నాడు. ఎందుకు? ప్రత్యేక హోదా కోసం చేతులు పట్టుకున్నావా?
లేదు.
పోలవరం ప్రాజెక్ట్ కోసం పట్టుకున్నావా? కడప ఉక్కు కర్మాగారం కోసం పట్టుకున్నావా?
లేదు.
వెనుకబడిన జిల్లాలకు నిధుల కోసం పట్టుకున్నావా? రైల్వే జోన్ కోసం పట్టుకున్నావా? ఓడరేవుల కోసం పట్టుకున్నావా? లేకపోతే విశాఖ ఉక్కు కర్మాగారం తరలించకూడదు, అమ్మకూడదు అని చెప్పి పట్టుకున్నావా? ఇవేవి కాదు కదా. ఇవి కదా రాష్ట్ర ప్రయోజనాలు.
అవును.
సిగ్గుండాల. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నడూ చేతులు కాళ్ళు పట్టుకొని పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం అని చేతులు కాళ్ళు పట్టుకొని బతిలాడని చెప్పుకుంటున్నాడు.
అవును.
అదే రాజకీయ నాకు ఒక బతికేనా అసలు?
పాచిపోయిన లడ్డూల కోసమే పట్టుకున్నాడేమో మరి, ఇవన్నింటి కోసం కాకుండా.
అదే అంటే అంటే ఏం చేసి బినామీ అనేది ఎందుకే?
రాష్ట్ర ప్రయోజనాలు ఆయనకు అవసరం లేదు, పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు అవసరం లేదు, బీజేపీ పార్టీ ప్రయోజనాలు అవసరం లేదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రయోజనాల కోసమే పనిచేస్తాడు కాబట్టి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ది కాదు, అతను కేవలం దానికి ఒక బినామీ అని చెప్తాను నేను.
ఇంకొకటి ఏంటంటే నిన్న భీమవరం గురించి టాపిక్ వచ్చింది కాబట్టి భీమవరంలో అంటే తనని ఇన్వైట్ చేసిన వాళ్ళు పూర్తిగా రాజకీయాల్లో లేరు అని అనేది ఒకటి చెప్పాడు. ఇంకొకటి ఏమో అన్నదమ్ములు ఇద్దరు అంటే ఈయనకి ఆపోజిట్గా పోటీ చేసిన ఆయన గ్రంథి శ్రీనివాస్ గారు అనుకుంటా, గ్రంథి శ్రీనివాస్ గారు ఈయన ఆపోజిట్గా పోటీ చేస్తే ఆయన రిలేటివ్ ఈయన పక్కనే ఉండి మా అన్నగారిని ఏమనద్దు, మా ఆయన్ని ఏమనద్దు అని చెప్పేసి ఈయన ముందర కాళ్ళకు బంధం వేసేవాడంట. దానివల్ల ఈయన నిందించడం కానీ ఏమీ చేయలేదంట. ఆ విధంగా చెప్పుకొస్తున్నాడు నిన్న.
మరి ఈసారి లేదు కదా, బంధం లేదు కదా, ఈసారి ఏమాత్రం ఓట్లు వస్తాయో ఎంత మాత్రం గెలుస్తాడో మనం అది చూద్దాం ఈసారి.
ఇద్దరు కాపులు మళ్ళీ అక్కడ మళ్ళీ ఏమన్నాడంటే గ్రంథి శ్రీనివాసరావు గారు బ్రదర్ ఏదో అన్నాడు, పార్టీ జనసేనలోన ఆయన ఉన్నాడంట, ఇంకొక ఆయన ఆపోజిట్, ఈయన మీద ఆయన అట్రాసిటీ కేసు పెట్టాడు అంటున్నాడు. అంటే కాపుల్లో కాపులు అట్రాసిటీ కేసు పెట్టుకోవడానికి అవుతుంది అసలు?
<laughs> అంటే అట్రాసిటీ కేసు పెట్టంటే వేరే చేత ఏమైనా పెట్టించుంటారేమో. కేసులు పెట్టామంటే కాపులే పెట్టాల్సిన అవసరం లేదు, బయట వాళ్ళ చేత ఎవరైతే ఎస్సీస్ ఉన్నారో వాళ్ళని ప్రేరేపించి వాళ్ళని ఉసిగొల్పి పెట్టించే అవకాశం ఉంటుంది. సో పెట్టారు అన్నారు, సో అది సరిగ్గా తెలియదు.
పెట్టించారు అనేదానికి పెట్టారు అని అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారి గురించి మాట్లాడుతూ ఆస్తులు ఇవ్వలేదు ఆస్తులు ఇవ్వలేదు అని చెప్పేసి ఈయన గోల పెడుతున్నాడు. అక్కడ యాక్చువల్గా నేను పెళ్లి చూసినా సరే కోట్ల కొద్దీ ఖర్చు పెట్టి షర్మిల గారు పెళ్లి చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారి చెల్లో చంద్రబాబు నాయుడు గారి రిలేషన్ అయ్యి ఉంటే కనుక కనీసం అలా వాటాల గురించి కానీ ఏమైనా
రామోజీరావు బోల్డంతమంది ఆస్తులు లాగేసుకున్నారని చెప్తున్నారు. విజయవాడ సిటీ స్థలం దాదాపు పాతి సంవత్సరాలు వాళ్ళు ముప్పు మూడు చెరువుల నీళ్లు తాగిచ్చి మరి మొన్న ఖాళీ చేసినట్టున్నాడు. రామోజీరావు చాలామందిని మోసం చేశారంటారు, వాళ్ళ గురించి మాట్లాడమనండి. సో ఎందుకు ఈయనకి ఆ కుటుంబ సభ్యులు ఏమైనా గొడవలు ఉంటే అది చూసుకుంటారు. సోనియా గాంధీకి మేనకా గాంధీకి గొడవలు ఉన్నాయి, వీళ్ళు ఈయన తీరుస్తాడా?
తీర్చుడు. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఆ యాక్చువల్గా షర్మిల గారు కనుక జగన్మోహన్ రెడ్డితో ఉంటే కలిసే ఉండి ఉంటే కనుక ఇలాంటి గొడవలు వస్తే కనుక ఏమమ్మా నువ్వు నిన్న అంత పెద్దగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసావు, ఆ ఒక్క రెంటే అరవై మూడు కోట్లు ఎంత అండి సార్, దాని అద్దె పెళ్లి మండపం తాలూకు అద్దె మాత్రమే, అలాంటిది అంత ఖర్చు పెట్టిందానికి నీకు ఆస్తులు అవసరమా అని చెప్పేసి ఈయనే అనేవాడు, ఖచ్చితంగా అనేవాడు కదా.
ఈయన అంటాడు. అవును.
హైదరాబాద్లోని ఒక అపార్ట్మెంట్లో ఒక ఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు సీట్ ఇవ్వలేదని చెప్పేసి ఒక ఇష్టానుసారం నన్ను తిట్టాడు, వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాను, మా అన్న నన్ను అప్పుడు పంపించాడు, నేను మొత్తం కనీసం పార్టీకి సంబంధించిన వాడిని కూడా కాదు, పంపించాడని చెప్పేసి వచ్చేసి ఆయన దగ్గర ఇష్టానుసారం తిడితే నేను చేవట్లు తిట్టాను అంటున్నాడు. అదేమైనా మీకు ఐడియా ఉందా సార్ ఎవరైనా ఏమైనా? ఇక్కడ హైదరాబాద్లో పెద్ద అపార్ట్మెంట్స్లో వచ్చాడంట, మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళడానికి కూడా నేను కష్టం అనిపించిందట.
ఐడియా లేదు.
కానీ అన్న పార్టీ తరపున పంపించారు కాబట్టి మొత్తం వాళ్ళు ఎంత చేపట్లు పెట్టినా కుక్కను చూసినట్టు చూసినా కూడా మొత్తం కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ చెప్పాను అంటున్నాడు.
అదే డ్రామా చాలా బాగా
అంటే డ్రామాలు ఆడతాడు సార్, మ్యాక్సిమం సానుభూతి డ్రామాలు ఆడతాడు. ఇంకోటి ఏంటంటే ఓట్ల విషయం సార్, ఓట్లు కొనాలా వద్దా అది మీ ఇష్టం. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా కొనుక్కోమని కూడా చెప్తున్నాడు.
చెప్తున్నాడు.
ఇండైరెక్ట్గా చెప్తున్నట్టుగా నటిస్తూ కొనుక్కోమనిసి డైరెక్ట్గానే చెప్తున్నాడు.
మొన్న ఏమైందంటే ఒక మీటింగ్లో పాతి కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి అన్నాడు.
ఇక్కడ హైదరాబాద్ ఎలక్షన్స్ అయినప్పుడు కూడా చెప్పాడు సార్.
కాదు కాదు, ఆహా లేదు, మొన్న రాజమండ్రి భీమవరంలో అడిగారు, ఎవరు చేతులు ఎత్తలా. ఇప్పుడు రేపు పొద్దున ఏం చెప్తాడు, పాతి డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎవరన్నా ముందుకు వస్తారంటే ఎవరు ముందుకు రాలేదు కాబట్టి టీడీపీ నుంచి మన పార్టీలో చేరిన వాళ్ళకి అవకాశం ఇచ్చాను, వాళ్ళు ఖర్చు పెడతా అన్నారు కాబట్టి అని చెప్పడం కోసం ఈ షో.
అది తెలంగాణ ఎలక్షన్ అయిపోయిన వెంటనే కూడా చెప్పాడు సార్.
అవును.
యాక్చువల్గా అరవై ఏడు మంది డెబ్బై మంది నాకు దగ్గరికి అభ్యర్థులు వచ్చారు, పోటీ చేస్తామని వచ్చారు. ఎంతమంది మీలో ఖర్చు పెట్టగలరా అంటే మొత్తం ముప్పై ఐదు మంది తెగిపోయారు, మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ఒక ముప్పై మంది మాత్రమే ఉంటే వాళ్ళు ఈ ఆరుగురిని ఏడుగురిని సెలెక్ట్ చేశాను అని చెప్పాడు.
సెలెక్ట్ చేశానని చెప్పాడా?
ఇప్పుడు మళ్ళీ ఈ వంకతో తెలుగుదేశంకి ఇచ్చేస్తానంటాడు సీట్స్.
తెలుగు ఇప్పుడు ఈయన ఈయన పోటీ చేసేది ఇరవై రెండు సీట్లు ఇరవై ఐదు సీట్లు అంటున్నారు. ఆ ఇరవై రెండు ఇరవై ఐదు సీట్లలో కనీసం పది నుంచి పన్నెండు మంది టీడీపీ నుంచి వచ్చి పోటీ చేస్తారు.
ఇప్పుడు రాష్ట్రం గురించి ఎక్కువగా మాట్లాడేది అప్పులు తెచ్చి మీరు చేస్తున్నారు, పని చేస్తున్నారు, బటన్ నొక్కేస్తున్నారు. మరి మా చంద్రబాబు నాయుడు కానీ మేము కానీ వస్తే ఇలా చెయ్యమని చెప్పేసి మొత్తం సంపద సృష్టిస్తాం అంటున్నాడు.
సంపద ఏం సృష్టిస్తారు వీళ్ళు? అమరావతిలో ఐదు లక్షల కోట్లు దోచుకోవడానికి వేసుకున్న పన్నాగం వేసుకున్నారు. ఈ లోపల అధికార మార్పిడే ఆ చంద్రబాబు నాయుడు సీఎంగా ఓడిపోయాడు. మళ్ళీ అదే అమరావతి ఏకైక రాజధాని పెట్టేసేసి దాంట్లోనే దోచుకోవడం కోసం వీళ్ళిద్దరు కలిశారు, అంతే తప్ప వీళ్ళు సంపద సృష్టి అంటే లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ సంపదను సృష్టించుకుంటారు, ప్రజల కోసం కాదు, రాష్ట్రాని కోసం కాదు, వాళ్ళ సంపద సృష్టించడం కోసం వీళ్ళు అధికారంలోకి వస్తారు.
అవును సార్. మరి జనాలకైతే మాత్రం నమ్మించడానికి ఎన్ని రకాలుగా అక్కడ ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో మీరు ఎలాగన్నట్టు వైఫై అన్నట్టుగా అక్కడ వైఫై ఆన్ చేస్తే ఇక్కడ ఈయనగా వస్తుంది అన్నట్టుగా సేమ్ ఆయన ఏది చెప్తుంటారు ఈయన అదే చెప్తాడు సార్. యాక్చువల్గా మొత్తం సంపద సృష్టిస్తానన్న డైలాగ్ ఆయనది, దాన్ని ఈయన యాజ్ it ఈస్గా మళ్ళీ వేస్తూ ఉంటాడు.
ఆయన అవును.
ఇంకొక విషయం ఏంటంటే ఒక్కడికి ధైర్యం ఉంటే వెయ్యి మందికి వెన్ను నిటారుగా నిల్చుంటుంది అంటున్నాడు సార్. ఒక్కడికి ధైర్యం ఉంటే వెయ్యి మందికి వెన్ను నిటారుగా నిల్చుంటుందట. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఉంది కాబట్టి లక్షల మంది నిటారుగా నిల్చోగలుగుతున్నారు. మరి ఈయనకి ధైర్యం ఏమైంది సార్?
ఇప్పుడు ఈయనకి కూడా ధైర్యం తెచ్చుకోమను, కేంద్ర ప్రభుత్వం మాకు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు చెల్లించము అనండి. ఆ ప్రకటన ఇవ్వమనండి.
అవును
ముప్పై నాలుగు నిటారుగా లడంగే జీతక్ లడంగే అని తొడగొట్టి ఎన్నికలు అయిపోగానే పిరికి పందలా పారిపోయి మోడీ పాదాలు పొర్లుదండాలు పెడుతూ వా ధైర్యం గురించి ఈయన గురించి మాట్లాడతాడు.
అవును.
ఏం చెప్పాలి?
మన పార్టీకి ఓట్లు తెచ్చే కెపాసిటీ లేదు అని స్ప స్పష్టంగా ఒప్పుకున్నాడు సార్. అంటే ఎవరికి ఉండాలి సార్ పార్టీ అంటే ఎవరు ఈయన పార్టీకి లేదని అంటే?
పార్టీ నాయకుడు ప్రజలు. ఇప్పుడు ఏంటంటే ఈయన పోయిన ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు దాకా యాభై రోజులు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి విపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఆరు వందల పైచిలుకు రోజులు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు.
ఆంధ్రప్రదేశ్లో ప్రజల మధ్యలో ఉండకుండా, ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా ఇంట్లో తొంగుని పుస్తకాలు చదువుకునేవాడు రాజకీయాలు ఎందుకు అసలు?
అవును.
ఓట్లు వేయరు. ఓట్లు వేయకపోతే శోకాలు పెట్టి ఏడుస్తారు.
హ్మ్.
నాకు కనీసం ముప్పై నలభై సీట్లు కాదు వేయలేదు, నన్ను గెలిపించలేదు, స్వయాన నన్ను కూడా రెండు చోట్ల ఓడించారు అని శోకాలు పెట్టి ఏడుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఉండడు, ప్రజల మధ్యలో ఉండడు, ప్రజలు మాట్లాడడు, నాయకుల్ని మాట్లాడు, కార్యకర్తల్లో కలవడు.
హ్మ్.
పార్టీ ఏమో కేవలం ఓట్లు చే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వేయించడం కోసం పెట్టించిన పార్టీ అది. అది కేవలం చంద్రబాబు నాయుడు కోసం, చంద్రబాబు నాయుడు పెట్టించిన పార్టీకి బినామీ కాబట్టి అది ప్రజలు గ్రహించారు కాబట్టి ఘోరంగా ఓడిస్తున్నారు.
హ్మ్. మాట ఇస్తే ఆ మాట కోసం చచ్చిపోతాడంట సార్. ఇప్పటివరకు ఏదైనా
మొదటి వారికి మాటిస్తే మరి రెండో వారికి మాటిచ్చాడు, మూడో వారికి మాటిచ్చాడు, ఏమైపోయింది?
హ్మ్.
ప్రత్యేక హోదా కోసం లడంగి లడంగి అన్నాడు, ఏమైపోయింది?
అవును. అవును.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నాడు, ఏమైపోయింది?
హ్మ్.
యురేనియం కోసం పోరాటాలు చేస్తా అన్నాడు, ఏమైపోయింది?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ప్రతిదీ మాట తప్పడమే.
అవును.
ఆయన మాట నిలబెట్టుకుంటే చచ్చిపోతాడు. ఇది మార్చుకోవాలి పవన్ కళ్యాణ్. పొరపాటున మాట నిలబడితే ఆయనకు శాపం ఉంది, నువ్వు నిజం చెప్పకపోతే వెయ్యి ఒక్కలు అవుతుంది అని చెప్పేసి విక్రమా విక్రమాదిత్యుడు ఎలా ఉందో, పవన్ కళ్యాణ్ నువ్వు నిజం చెప్పితే, అది నిజం చెప్పకపోతే తల వెయ్యి ముక్కలు అవుతుంది కదా, ఈయనకి నిజం చెబితే తల వెయ్యి ముక్కలు అవుతుంది అనే శాపం ఉంది కాబట్టి
హ్మ్. హ్మ్. బాబు గారికి. ఓకే. హ్మ్. అయితే జగన్మోహన్ రెడ్డి అంట chavagotti chevulu మూస్తున్నాడంట సార్.
ఇది ఒప్పుకోవాలి. విపక్షాలను మాత్రం చావగొట్టి చెవులు మోస్తున్నాడు, ఇది ఒప్పుకున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
మామూలుగా చావు కొట్టట్లా, దిమ్మ తిరిగే షాకులు ఇస్తున్నాడు కాబట్టి అది ఒప్పుకున్నాడు పవన్ కళ్యాణ్.
అవును. అది క్లియర్‌గా ఆయన అంగీకరించినట్టే.
అంగీకరించాడు. జగన్మోహన్ రెడ్డి శక్తి ఎంత బలంగా కొట్టాడు, ఎంత ఘోరంగా కొట్టాడు అనేది యాక్సెప్ట్ అర్థమైపోతుంది,
చాలా స్పష్టంగా అంగీకరించాడు. ఎంత కుక్క పాటలు వీళ్ళు పడుతున్నారు అనేది అర్థమవుతుంది. అవును సార్. ఆయన మాటతో ఆ ఒక్క మాటతోనే అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఇంకోటి ఏంటంటే డైలాగులు అంటే సింహం గెడ్డం గీసుకుంటుంది, గెడ్డం గీసుకోదు అని కన్ఫ్యూజ్ అయ్యాడు. తన సినిమాలో చెప్పిన ఆ చిన్న డైలాగ్నే కన్ఫ్యూజ్ అయ్యాడు. అలాంటి డైలాగులు చెప్పడానికంటే సినిమాలో కూడా ఇష్టం ఉండదంట. కానీ ఆ మధ్య ఒకసారి ఈ వకీల్ సాబ్ వచ్చాడని చెప్పి ఆ సీఎం సాబ్కి చెప్పండి అన్నాడు.
పవన్ కళ్యాణ్ పెద్ద ఫూల్ అండి, పెద్ద ఇడియట్. అందుకనే చేతగాని చవట సన్నాసి దద్దమ్మ అని నేను ఎంత ఎంత గంటాపదంగా ఎలా చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి అనలైజ్ చేయడానికి పెద్దగా ఏం అక్కర్లేదు. పవన్ కళ్యాణ్ మాటలు, గతంలో ఉన్న మాటలు, ప్రస్తుతం ఉన్న మాటలు పక్క పక్కన పెట్టుకుంటే ఎంత చేతగానివాడో, ఎంత చవటో, ఎంత సన్నాసో, ఎంత దద్దమ్మో స్పష్టంగా అర్థమైపోద్ది మనకి.
అవును సార్. ఇక్కడ ఆ మాట అనేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చావగొట్టి చెవులు మూస్తాడు అనేటప్పుడు దానికి ముందేమన్నాడంటే నువ్వు ఒంటరివా, నువ్వు ఒక్కడివా, నువ్వెక్కడ ఒక్కడివే అని అన్నాడు. మళ్ళీ ఈయన అన్నాం కదా రెండో సెంటెన్స్లో సమాధానం ఇస్తాను, నేను ఒక్కడిని అయిపోయాను, నాకు ఎవరు స్పీచ్ ఇచ్చేవారు కూడా నేనే స్పీచ్ ఇవ్వాలి.
ఎవడు రానివ్వు కదా, జేడీ లక్ష్మణ్ గారిని రానివ్వు, తోట చంద్రశేఖర్ గారిని రానివ్వు, చింతల పార్థసారథి గారిని రానివ్వు, ఎవరిని రానివ్వు దగ్గరికి, ఎవరు రాకూడదు.
మంచి వక్తలు ఎవరు కూడా రాకూడదు.
నేను ఒక్కడనే అయిపోయినా ఏడుస్తావు. వాళ్ళందరినీ కాపుల పార్టీ అని నమ్మించడం కోసం పార్టీలో చేర్చుకున్నావు. ఎన్నికలు అయిపోయింది, వాళ్ళ అవసరం లేదని చెప్పేసి బయటికి పంపించేసావు. ఎవరిని ఉండనివ్వవు కదా నువ్వు.
అవును.
కేవలము నీ ఐటెం సాంగ్లకు చిత్తు కాగితాలు ఎగరేసే వాళ్ళు నీ చుట్టూ బ్యాచ్ ఒకటి. నాదెండ్ల మనోహర్ అంటే నీ మీద నిఘా పెట్టి నీ మీద చంద్రబాబు నాయుడు నియమించుకున్న నాదెండ్ల మనోహర్ తప్ప నీకు ఎవరు నచ్చరు. నువ్వు ఒక్కడివే అంటే నువ్వు నువ్వు కోరుకున్నావు అది. నీ పెళ్ళాలే నిన్ను వదిలేసిపోయారు.
అవును.
ఎందుకు వదిలేసిపోయారు? నువ్వు ఒంటరి, నువ్వు ఒక్కడివే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతావు కాబట్టి వాళ్ళు నిన్ను వదిలేసిపోయారు.
అది ఎక్కువగా చాలామంది అది పర్సనల్ పర్సనల్ అంటారు కదా సార్. నాకు అర్థం కాంది, పొరపాటున ఒకసారి విడాకులు అయిందనుకోండి సార్, భర్త భార్యకి సఖ్యత లేదు, పోనీ ఇద్దరిలో ఎవరి తప్పు అయినా సరే ఒక్కరి తప్పు అయితే కనుక విడాకులు అయిపోతాయి, ఇద్దరు తప్పే అవ్వక్కర్లా, ఒక్కరి తప్పైనా అవుతుంది. రెండోసారి మళ్ళీ మూడోసారి ఇలాగే చేసుకుంటూ వెళ్తే ఆయన తప్పు లేదు, ఆయన పర్సనల్ అని అంటారు ఎందుకు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రాజకీయాల్లో చూడకూడదు అంటే కంపల్సరీగా చూడాలి. ఒక మనిషి అవకాశం వస్తే ఎలా టర్న్ అయిపోతాడు, ఎలా అవకాశవాదిగా మారిపోతాడు అనేది అతని క్యారెక్టర్, అతను వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
అవును. అవును.
కష్ట నష్టాలతో ఉండి పెళ్ళాంతో సర్దిపోయి కాపురం చేసే వ్యక్తిత్వమా, లేకపోతే తనకు నచ్చకపోతే వదిలించుకునే వ్యక్తిత్వమా అనేది బేరీజు వేయటానికి అతనికి మూడు పెళ్ళిళ్ళు అనేది ప్రస్తావించాల్సిన అవసరం.
అవును.
అంటే ఇతనికి నచ్చకపోతే పిల్లలు, చిన్న పిల్లలు, పసిపిల్లలు ఉన్న పెళ్ళాన్ని కూడా గెంటేస్తాడు,
అవును.
వదిలించుకుంటాడు అనేది ఆయన వ్యక్తిత్వాన్ని ప్రజలకి చెప్పాలంటే ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాలి.
అవును.
తప్పెందుకు?
అవును.
ఎందుకు తప్పు అవుతుంది? ఈయన అంటే ప్రపంచంలో మా ఎవరికైనా సరే అతి ముఖ్యమైనది కుటుంబము, భార్య, పిల్లలు.
అవును.
పిల్లలంటే ప్రేమ లేనోడు ఎవడు ఉండడు.
అవును.
వాళ్ళని కూడా రోడ్డు మీద పడేసే వ్యక్తిత్వం అని ప్రజలకి చెప్పాలంటే అది ప్రస్తావించాలి. ఎందుకు ప్రస్తావించకూడదు?
కోర్టులో కోర్టులో ఇంకా స్పష్టంగా నా కొడుకు కాదు అని చెప్పేసి, నాకు పుట్టలేదు అని చెప్పేసి
నువ్వు పుట్టలేదని, నాకు ఇలా పుట్టలేదని చెప్పాడు.
చెప్పాడు.
అంటే ఎంత అవకాశవాదో వదిలించేసుకుంటాడు తను.
అవును.
అంటే తన దాకా వస్తే తన తప్పు అని అనుకుంటే దాన్ని డైవర్ట్ చేసి దాన్ని ఇది చేసేస్తాడు.
అవును. రేణు దేశాయ్ గారు.
నా తప్పు వాళ్ళ మీదే బురదేస్తాడు.
అవును, రేణు దేశాయ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు సార్, గాజు ముక్కని ఇలా పట్టుకొని నొక్కుతూ ఉంటే, నాకు కావాలి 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 అని నొక్కుతూ ఉంటే అంతలా గాయపడి ఇంకా ఇంకా రక్తం కారుతూ ఉంటుంది, నాకు ఇంకా కావాలనుకుంటూ కొద్దీ పెద్ద గాయం అవుతుంటుంది, వదిలేశాను అని చెప్పి క్లియర్గా చెప్పింది. అది నిజంగా జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది,
ఈ పవన్ కళ్యాణ్ ఎంత గాజు ముక్కో ఎంత ఎంత గాయం చేశాడో రేణు దేశాయ్ గారిని అర్థం చేసుకోవాలి.
అంతే కదా. మన ఇద్దరం కలిసి ఉందాం కలిసి ఉందాం అన్నంత కొద్దీ ఎంత టార్చర్ పెట్టాడనేది ఆ సన్నివేశంతో అర్థమవుతుంది.
అర్థం అర్థమవుతుంది.
మనం ఒక ఏం లేదు సార్, నాది విజయనగరం జిల్లా కాబట్టి మా లోకల్లో సర్పంచ్, మరి అంటే రాష్ట్రం మొత్తం అలా ఉంటారో లేదో నాకు తెలియదు, అక్కడ ఎవరైనా ఒక సర్పంచ్ వచ్చి తీర్పు చెప్తున్నాడు అనుకోండి సార్, ఆ వెంటనే చెప్పడానికి కూడా ఆయన దగ్గర తప్పు ఉందనుకోండి, వారు ఎల్రా నువ్వు చెప్పేది ఏంటి, నువ్వు పలానా తప్పు చేసావని అడుగుతారు. అలాంటిది ఈయనలో ఇన్ని తప్పులు ఉంచుకొని ఈయన రాష్ట్ర అధ్యక్ష పీఠమే ఎక్కేస్తానని అని చెప్తే మరి అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్. అంటే ప్రజలు అందుకనే ఈసారి చెప్తున్నాను కదా, ఆయన పాతిక సీట్ల లోపల తీసుకున్న, ఆయన సీఎం పదవి లేకుండా పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ దిష్టి బొమ్మలు జన సైనికులే తగలబెడతారు. ఇది ఖచ్చితంగా. అది మామూలుగా తగలబెట్టరు, దిష్టి బొమ్మను చెప్పులతో కొట్టి మరీ తగలబెడతారు. మీరు చూస్తూ ఉండండి, అతి అతి త్వరలో మనకు కనపడుతుంది.
అవును సార్. ఈ ఇది చెప్తే నాకు ఇంకోటి గుర్తొచ్చింది సార్. నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడిని కూడా ఒకవేళ నలభై సీట్ల కంటే తక్కువ వచ్చాయనుకోండి, ఇప్పటి వరకు ఆయన అడగల, కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా ఆయన్ని మొత్తం గుడ్డలు ఊడదీసి
లేదు, ఈసారి తెలుగుదేశం ఓడిపోతే తెలుగుదేశం నాయకులే చంద్రబాబు నాయుడిని చంద్రబాబు దింపేశారు, అట్లా దింపేసి పంపి జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ని వాహ ఇది కూడా జరగబోతుంది త్వరలోనే.
ఖచ్చితంగా చేయాలి. అవును అవును.
ఎన్నికలైన ఫలితాలైన మూడు నాలుగు నెలల లోపలే చంద్రబాబు నాయుడిని పార్టీని చేస్తారు, తీర్మానం చేసి మరి తొలగిస్తారు. కార్యవర్గం జిల్లాల వారీగా అధ్యక్షులు, మన నియోజకవర్గాల వారీగా అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరూ తీర్మానం చేసి చంద్రబాబు నాయుడిని పదవీచ్యుతుడిని చేస్తారు. ఎలాగైతే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుని పదవీచ్యుతుడు చేశారో అలాగే తెలుగుదేశం నాయకులందరూ కలిసి చంద్రబాబు నాయుడిని పదవీచ్యుతుడిని చేసి జూనియర్ ఎన్టీఆర్కి పగ్గాలు అప్పగించే అవకాశం మెండుగా ఉన్నాయి.
ఇంకోటి సార్, ఈ రెండు వేల ఇరవై అంటే ఇరవై మూడు సీట్లకు ఎప్పుడైతే పడిపోయారో రెండు వేల పంతొమ్మిదిలోనే ఇరవై మూడు సీట్లకు దిగజారిపోయినప్పుడే స్వచ్ఛందంగా ఆయన రాస్తారు, నేను బాధ్యత వహించి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి మనం చూసేవాళ్ళం. కానీ ఈయనైతే ఆ పని చేయలేదు, పార్టీ కూడాను అలా అడగదు. ఇప్పుడు రాజ్యసభలో జీరో అయిపోయింది, లోక్సభలో కూడా జీరో అయిపోయే అవకాశం ఉంది. ఇప్పటికీ కూడా ఆయనే దిక్కు, ఆయనే దిక్కు అన్నట్టు.
లేదు లేదు అంటే ఇప్పుడు ప్రజలు చాలామంది పోయినసారంటే ఇంకా లేదు, కానీ ఈసారి గత్యంతరం లేని పరిస్థితుల్లో పళ్ళ బిగువున చాలామంది ఓపిక పట్టారు. కానీ మనం చూసాం కదా, అచ్చెన్నాయుడు ఇంకా పార్టీ లేదు బొక్క లేదు అంటే పార్టీలో నాయకుల మూడు ఎలా ఉందో మనకు అర్థమవుతుంది.
అవును.
సో చంద్రబాబు నాయుడు వల్లే తాము కూడా ఓడిపోతున్నామని ఎప్పుడైతే వాళ్ళు గ్రహిస్తారో వాళ్ళందరూ చంద్రబాబు నాయుడిని బహిష్కరించి బర్తరఫ్ చేస్తారు అధ్యక్ష పదవి నుంచి.
సరే సార్, ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ వ్యూహం నాకు వదిలేయండి అని చెప్పి నిన్న కూడా అన్నాడు. అంటే ఇరవై ఐదు స్థానాలకి నేను కట్టుబడిపోతాను, అది నాకు వదిలేయండి. ప్లస్ రాబోయే రోజుల్లోనంట ఈయన ఎర్ర బుక్ ఉంది కదా, ఆ ఎర్ర బుక్ లాగే ఈయన క్లియర్గా చెప్తున్నాడు అనమాట, మేము వస్తే కనుక మేము లా అండ్ ఆర్డర్ని ఒక పట్టుబడతామని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
వీళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. వీళ్ళకి పెద్ద పవన్ కళ్యాణ్ కేఏ పాల్ కంటే పెద్ద కమెడీనండి బాబు, ఆయన మాటలన్నీ పట్టించుకోవాల్సిన అవసరం.
Thank you, thank you so much sir.
నమస్తే,
మీరు వచ్చినందుకు నిజంగా నా ఛానల్ కొత్తదైనా సరే మీరు వచ్చి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు సార్.
Thank you. ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మీకు ఫోన్ చేస్తాను.
సార్.
మళ్ళీ ఇటువైపు వస్తే మళ్ళీ ఒక పది రోజుల్లో మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ చేస్తాను.